Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో చల్ల పునుగులు టేస్ట్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. వీటిని నెల్లూరు సైడు బోండాలని అంటారు. లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. దోశ పిండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, బేకింగ్ సోడా, సాల్ట్, బియ్యపిండి. ఫ్రెండ్స్, ఈ బొండాలకి నేను ఇక్కడ దోశ పిండితో వేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, పిండి ఇలా ఉండాలి సాఫ్ట్గా, ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇది దోశ పిండి. దోశ పిండితో నేను ఇప్పుడు బొండాలు చేస్తున్నాను. ఒక బౌల్ తీసుకొని పిండిని వేసుకోవాలి. కట్ చేసిన ఆనియన్స్, కట్ చేసిన కరివేపాకు, పచ్చిమిర్చి కారానికి తగినన్ని కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్, టేస్ట్కి తగినంత సాల్ట్, చిటికెడు బేకింగ్ సోడా, ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి ఫ్రెండ్స్. పిండిని కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు పిండిని కలుపుకోవాలి ఫ్రెండ్స్. అవసరమైతే కొన్ని వాటర్ వేసుకోవాలి. నాకైతే ఇక్కడ ఏం వాటర్ పడలేదు ఫ్రెండ్స్. పిండిని ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న బొండాలుగా పిండిని కొంచెం ఇలా వేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో వేసుకోవచ్చు ఫ్రెండ్స్. బొండాలు ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి. మన ఆయిల్లో సరిపడినన్ని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి బొండాల్ని. నెల్లూరు సైడ్ వీటిని బొండాలనే అంటాం ఫ్రెండ్స్. ఒక 5 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి ఇవి. క్రిస్పీగా పైన లోపల సాఫ్ట్గా బొండాలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత అన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, బొండాలు రెడీ అయిపోయాయి. బొండాలు చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ బొండాలు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనం పిల్లలకి ఇంట్లోనే ఇలా హెల్తీగా చేసి పెట్టవచ్చు ఫ్రెండ్స్. ఏ ఫుడ్ అయినా మనం పిల్లలకి ఇంట్లో చేసి పెట్టేనే హెల్తీ ఫ్రెండ్స్. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.